హాయ్ అండి, అస్సలం అయికం. Shaik Araiba kitchen. ఈరోజు మన వీడియో mutton biryani ఎలా చేయాలో చూసేద్దామండి. కేజీ మటన్ తీసుకున్నానండి. నీట్గా కడిగి కుక్కర్లో వేసి పెట్టుకున్నాను. తెల్లగడ్డ అల్లం పేస్ట్ అండి, రెండు ఒక స్పూన్ వేసినానండి. కొద్దిగా ఉప్పు వేసుకున్నాను. కారము ఒక స్పూన్ వేసుకున్నాను. కొద్దిగా పసుపు, కొద్దిగా ధనియాల పొడి, ఎర్రగడ్డ ఎర్రగడ్డ ఒకటి వేసుకున్నానండి కోసి. టమాటో ఒకటి వేసుకున్నాను కోసి. కొద్దిగా నీళ్ళు పోసుకున్నాను. బాగా కలిపి కుక్కర్లో ఒక నాలుగు విజిల్ వచ్చే వరకు కుక్కర్లో పెట్టుకున్నానండి. పాత్ర పెట్టుకొని నూనె పోసుకున్నాను. నూనె పోసుకొని ఆనియన్ వేసుకున్నానండి. ఆనియన్ కోసి పెట్టుకున్నాను. పచ్చిమిర్చి, టమాటో, కొత్తిమీర, పుదీనా, తెల్లగడ్డ, అల్లం పేస్ట్ అండి. ఆనియన్ వేసేద్దామండి నూనెలో. పచ్చిమిర్చి నూనెలో ఫ్రై చేసుకుందాము. బియ్యము కడిగి నానబెట్టుకుందామండి. క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇలా శుభ్రంగా కడిగి పెట్టుకుందామండి. ఇలా రెండు సార్లు కడుక్కున్నానండి నేను. అలా కొద్దిగా నీళ్లు పోసి నానబెట్టుకున్నాను. ఆనియన్ నూనెలో ఫ్రై అవుతున్నది. ఇలాగా ఫ్రై చేసుకుంటూ ఉందామండి. ఇలా ఫ్రై అయిపోయిందండి. తెల్లగడ్డ అల్లం పేస్ట్ వేసుకుందామండి. బాగా నూనెలోనే పచ్చి వాసన పోయే వరకు నూనెలోనే ఫ్రై చేసుకుందామండి. ఇలా బాగా ఫ్రై చేసుకుందాము. కారము రెండు స్పూన్లు వేసుకుందామండి. హోమ్ మేడ్ గరం మసాలా కొద్దిగా వేసుకుందామండి. నూనెలోనే బాగా ఫ్రై చేసుకుందాము. టమాటో వేసుకుందామండి. ఇలా వేసుకొని బాగా నూనెలోనే ఫ్రై చేసుకుందామండి.
ఇలా టమాటో బాగా ఉడికించుకుందామండి. ఉప్పు వేసుకుందాము. రుచికి తగినంత ఉప్పు వేసుకుందామండి. ఇలా బాగా టమాటాలు ఉడికిపోయినాయండి. కొత్తిమీర, పుదీనా వేసుకుందాము. ఇలా బాగా నూనెలోనే ఫ్రై చేసుకుందామండి. మటన్ ఉడికించుకున్నాను కదండి, మటన్ కూడా ఎత్తి వేసేద్దామండి. బాగా కొంచెంసేపు ఉడికించుకుందామండి. ఇలా బాగా కలుపుకుందాము. ఇలా బాగా కలిపి నూనె ఇట్లా పైన వచ్చే వరకు బాగా ఫ్రై చేద్దామండి. ఇప్పుడు ఎసరు వేసుకుందామండి. కేజీ బియ్యానికి ఒకటిన్నర కేజీ నీళ్ళు పోసుకుందామండి. ఎసరు వచ్చేసిందండి. బియ్యం వేసుకుందాము. ఇలా ఎత్తి చేత్తో కొంచెం కొంచెం వేసుకుందామండి. బియ్యం వేసేసి బాగా కలిపి కొద్దిసేపు మూసి పెట్టుకుందామండి. ఫుడ్ కలర్ వేసుకుందాము. కొద్దిగా పెరుగు, నిమ్మకాయ పిండేద్దామండి. పిండి బాగా కలిపి మూసి పెడతాము. అన్నం ఉడుకుతూ ఉందండి. ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలిపి ఇలా బాగా కలుపుకోవాలండి. కలిపి బాగా మూసి పెడదామండి. బాగా కలుపుకుందామండి. ఇలా కలిపి పెడతాము. మటన్కి ఒక నాలుగు విజిల్ పెట్టుకుంటే కూడా చాలండి, మటన్ ఉడికిపోతుంది. ఇలా పెనం పెట్టుకుందామండి. పెనం పెట్టి ఇలా పెడదాము.
Mutton biryani ready అయిపోయిందండి. నేను కాంబినేషన్ రైతా చేసుకున్నానండి, చట్నీ చేసుకున్నాను. మా వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, కమెంట్లో పెట్టండి.